Elite Jewellery Collections by Sri Bhavya on Facebook. Phone number nine seven zero five six five nine five seven. ఈ ఛానల్లో ప్రసారమయ్యే వీడియోలన్నీ కూడా కల్పితం. ఇది కేవలం కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే. ఇదేం సినిమా ఇదే? నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా? ఇదేం సినిమా రా నాయనా ఇదే?
Hello uncle.
ఒరే పుట్టాడా, బాగున్నారా?
బాగున్నాను.
బాగున్నావా? ఏం సంగతులా?
నా పేపర్ ఇస్తే పోతా.
ఒరే చాలా రోజుల తర్వాత వచ్చినావు, కాసేపు నా మాట్లాడినారా? అప్పుడే పేపర్ అడుగుతావు, నేనేం తినేస్తానా? భలే ఉండవు కదరా. హే
నువ్వు తింటావో ఏం చేసుకుంటావు నాకేమి.
మళ్ళా అంత కోపగించుకోద్దురా రే.
మా అమ్మ చెప్పింది నీకు తెలుగే రాదు, ఇంగ్లీష్ ఏం చదువుతాడు, పేపర్ తీసుకురావను అని చెప్పి.
చ చ ఈ మధ్య మరీ ప్రేమ తగ్గిపోయింది రే మీ అమ్మకే.
వాళ్ళ పేపర్ వాళ్ళకి ఇచ్చేయి. ప్రేమ కావాల్సి వచ్చిందా నీకు? తన్నినానంటే మెట్ల కింద పడతావు.
నేను నేను అట్లంతా ఏమనలా, అదే పేపర్ మీద ప్రేమ ఎక్కువైపోయింది అని చెప్తాను అంతే, ఏం లేదు బా స్వామి. ఇంగ్లీష్ పేపర్ చదువుతా అంటే బయట వాళ్ళకంటే ఇంట్లో వాళ్ళు పోరు ఎక్కువైపోయింది రా స్వామి. ఇందా ఎత్తుకోబా పేపర్. మళ్ళీ చూడు పైకి. ఇంకొకసారి ఇద్దాం.
అన్లిమిటెడ్ ఇచ్చినా కూడా మిస్డ్ కాల్ ఇచ్చేసి వస్తాడు చూడు.
హలో,
ఏమి అన్లిమిటెడ్ ఇచ్చినా కూడా మిస్ కాల్ ఇచ్చేసి వస్తాడు, ఏమంత పీసినారు నువ్వే నువ్వు?
సరే లేరా, ఏం చేస్తాండవా?
నీకంటే పని పాటలే, ఎట్టో మేమైనా ఏదో ఒకటి చేసుకోవద్దా?
అదే ఏం చేసుకుంటాండవు అని అడుగుతాండా.
పండగ కదా, మామిడాకులకి వచ్చినాం.
ఒరే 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 ఒరే, ఈరోజు పండగ అనే సంగతే మర్చిపోయినాను రే.
యో ఈసారి పండక్కి మా ఇంటికి రాద్దు.
ఏమ్రా?
నువ్వు తినేంత మా ఇంట్లో లేదా.
అందుకు కాదులేరా ఫోన్ చేసింది రే.
నువ్వెందుకు చేసినావో నాకు తెలుసులే. అన్ సర్లే, అందరూ తినేసిన తర్వాత రా.
దేనికిరా?
మిగిలిండేది తినేసి పోదురా.
సరే సరే రా, నువ్వు అంత అభిమానంగా చెప్తే రానంటానా? ఎవడెన్ని అనుకుంటే ఏమే, మనం తినడం ముఖ్యం అంతే.
ఎవర్రా మిసిల్ ఖాళీలు?
ఇంకొకసారి ఇద్దాం.
థూ, ఎవర్రా ఈడు?
ఏం సుబ్బన్న?
పండగ అయితే చాలు కదా, అడుక్కునే దానికి బయలుదేరతావా?
రే రే రే, పెద్ద చిన్న చూసుకుని మాట్లాడరా.
నువ్వు ఒక పెద్ద, నీకు ఒక రెస్పెక్ట్.
మీ నాయన అడిగి వినాడు రా.
మా నాయన లేడు కానీ ఇంకా అన్నం కాల, మళ్ళీ కొంచెంసేపు తర్వాత రా, గతికేసి పోదువు.
ఎంత అభిమానంతో పిలిచిన తర్వాత పండగ బాగుందంటే బాగుండదు కానీ. ఏయ్, ఇది ఇంటి దగ్గర నీ పోరు తట్టుకోలేకుండాను నన్ను పండగ పిలిచినారు, పోతా అండా, సరేనా?
ఏమి? నిన్నెవరు పట్టుకోలే ఈడ, పోయి సావుబో.
సరే కానీ ఆ షర్ట్ అన్న ఇట్లే పోతా. నేను కొంచెం బుద్ధి ఉంది నీకు? తెల్ల షర్ట్ అయ్యో అంత మాసిపోతే ఎవరు ఉతికేదా?
ఉతికేది నువ్వే కదా, ఏం పర్వాలేదులే.
సరే మే పోతా అండా, నీకు కూడా ఎత్తుకొని వస్తా.
నాకేం అక్కర్లేదు, నువ్వు గతికేసి రాబో చాలు.
నో నో,
ఛై ఛై,
ఇక్కడ కుక్కాడుందిరా.
ఇంతవరకు కుక్ ఈడే ఉండా, నువ్వు అరిస్తే కుక్ వచ్చిందేమో అనుకుంటా.
సర్లేరా, మీ నాయన ఉన్నాడేమో వస్తే సరే మేము పోతానంలే.
యో యో, ఓవర్ యాక్షన్ వద్దు కానీ గతికేసి పోదురా. నువ్వు తినేది బయట వాళ్ళు చూడలేరు కానీ తలుపు మూసేసిరా.
వచ్చినాడు, తిన్నాడు, పోతాండు. పోయొస్తాను కూడా చెప్పలా. ఏం మనిషి స్వామి నువ్వు?
హలో,
ఏమి ఫోన్ చేసి పిలవాలా నీకు? తినేసి పోదురా వచ్చి.
అవునా, ఏమేమి ఉన్నాయి?
నిన్ను పిలిచేదే ఎక్కువ, నా మళ్ళా నీకు వెరైటీస్ గల్లా ఉండే తినేసి పోదురా వచ్చి.
ఈరోజు పండగ, ఈరోజే వీళ్ళు పెట్టేది కూడా. ఈ ఛాన్స్ పోతే మళ్ళీ రాదు, వదులుకోకూడదు. ఎస్ సరే వస్తానా ఉండు. ఇదేంది ఇదే ఏదో ట్రబుల్ ఇచ్చిందే. అమ్మో ఏం కాదులే. ఓ నైను
ఇదేం రా స్వామి మళ్ళీ వస్తాడు. ఏమే మళ్ళీ వచ్చినావో?
ఏం లేదు, బాత్రూమ్ ఉందా?
బంధువులు ఉండారు, బాత్రూమ్ ఖాళీకి లేదు.
ఇప్పుడు ఎట్లా?
ఎట్లా ఏంలే, బాటిల్ ఇస్తా, బయటికి పో.
బాటిల్ ఉంటే ఇస్తావా?
ఉండిస్తా.
తొందర తీరా,
ముందు నీళ్ళు పట్టిద్దా?
తొందర తేరా.
ఇదా.
Thanks రా స్వామి.
ఎక్కర్రా పోతున్నావు పండగ పూట కూడా? మంచి డ్రెస్ వేసుకొచ్చాము, మంచి లొకేషన్ ఉంటే చూపించరా, ఫోటోలు తీసుకుందాము.
మావా నీకెందుకు మావా, నేను మంచి ప్లేస్ చూపిస్తా, అక్కడికి రా. ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు తీసుకుందాం.
సరే పద, అట్లే కానీ.
ఈ టైంలో మంచి ప్లేస్ కూడా దొరకలేదు నాయన. అమ్మయ్య, చెట్టు ఒకటి ఉంది.
ఏ ఆపరా, ఎక్కర్రా పోతున్నావు?
ఫోటోలు తీసి కదా.
ఈడబ్బాయి ఈడెవడు ఈడ బండి ఏడెత్తుకొచ్చి పెట్టినాడా? ఓ నాయన,
ఇక్కడారా లొకేషను?
ఇంతకంటే లొకేషనా నీకో?
ఈడేం లొకేషన్ ఉందిరా నీ అమ్మ కడుపు మన అక్కడ పోరా ఊరే.
చూడు, ఆ మర్రి చెట్టు, ఆ తంగేడు చెట్టు, ఆ పోల్మాను, మూడు ఒకేసారిగా నిన్ను వెనకాల పెట్టి తీస్తా.
సరే పద చూద్దాం ఒకసారి.
రా ఆ నిలబడుకోమమ్మా. మామ ఫోటో తీదునా?
ఫోటో తీసుకుంటారా ఈ పరిస్థితుల్లోనా?
చూసినావా ఎట్టుందో?
బాగుంది.
బాగుందా?
రే ఇక్కడ ఏదో సౌండ్ వస్తుందిరా,
నాకేం వినపడలేదే.
ఏదో ఉందిరా ఇక్కడ, ఏదో సౌండ్ వస్తుంది.
అదేం లేదురా. కాదు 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 ఇట్రా.
ఇట్లా జరగల అమ్మయ్యా.
కాదు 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 ఇట్రా.
మళ్ళా ఇట్లా ఊరే
మామ కెమెరా కింద పెట్టి జూమ్ చేసి తీస్తే పిక్చర్ అదిరిపోతుంది.
పిక్చర్ అదిరిపోతుందంట. ఏం పిక్చరో ఏమో.
మామ రా మామ, ఇప్పుడు సెల్ఫీ తీసుకుందాం.
సెల్ఫీ తీసుకుంటారా? నీ దండం పెడతా, వద్దురా రే సెల్ఫీ వద్దురా, నేను పడతానరా దాంట్లో.
మామ ఫోన్లో ఎవడో ఉన్నాడు మామ కొత్తోడు.
నేను చెప్పలా ఏదో ఉందని చెప్పలా?
కాదురా, మీరు ఫోటోలు తీసుకోవాలంటే మంచి లొకేషన్ ఏడా దొరికిందిరా మీకు? మీ అమ్మ కడుపులో మాడ పండగ పూట కూడా ప్రశాంతంగా కూర్చొని కదరా.
తీరు తీరు తీరా.
నీ అబ్బ నీ సంగతి చెప్తారు రే. నీళ్ళు కూడా అయిపోయినాయి కదరా ఈ అమ్మ కడుపులో మాడ. ఇప్పుడు ఏంది పరిస్థితి? ఇంటికి పోవాల్సిందే. మే ఓ మేయా
పని మీద ఉండా, ఏం తట్టుకోలేవా కాసేపు?
మే కడుపు నొస్తుంది మే, హాస్పిటల్కి పోవాలా.
దొరుకుతుందో దొరుకుదా అని తిన్నట్టుండవు. మనకుండేదో లేందో చేసుకొని తినల్లా. పిసినారితనంతో పెగ్గికిపోతే ఇట్లే ఉంటుంది.
ఏదో ఇంతకాలం అయిపోయిందిలే మే, కొంచెం బుద్ధి వచ్చిందే. ఆటోనట్లు పిలుచుకొని రామే.
ఉండు తీసుకొస్తా.
మళ్ళీ స్టార్ట్ అయిందిరా. భార్య మాటలు వినకుండా మితిమీరిన పిసినారితనంతో తన ప్రాణాల మీదకు తెచ్చుకున్న ఓ పిసినారి.